హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నిన్న మొన్న చూస్తూ ఉంటే అరే ఏంది ఈ దాడి, నాకు అర్థమవుతలేదు. రిజర్వేషన్ల కోసం మనుషుల మీద దాడి చేస్తారా? ఆ రోజు రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చెప్పింది ఏంది? అందరూ సమానమే, అందరికీ సమానంగా ఫలాలు అందాలా, అందరూ సమానంగా విద్య ఉద్యోగ అవకాశాలని పొందాలా, సమాజంలో ఎవరు తక్కువ కాదు ఎవరు ఎక్కువ కాదు, అంటరాని వాళ్ళలాగా ఎవరిని చూడకండి, అందరూ సమానమే. ఇది రాజ్యాంగంలో ఆయన చెప్పింది. అంటరాని వాళ్ళని చేసి అప్పట్లో ఏంది అంటే గుళ్ళల్లోకి ఎస్సీ ఎస్టీలని రానిచ్చే వాళ్ళు కాదు. ఎవరు ఎందుకు, మా పాలేరు ఉంటారు, దుర్గయ్య పేరు, నేను దుర్గయ్య బాపు అని పిలుస్తా అనుకోండి. కాకపోతే ఆయన్ని ఇంతెందుకు మా ఇంట్లో మా అన్నయ్య, మా నాన్న, మా పెద్దనాన్న, మా పెద్దమ్మ వీళ్ళు కూడా అరే దుర్గయ్య రారా అని పిలుస్తారు. అదేంది, ఆయన క్యాస్ట్ ఎస్సీ కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని, ఓహో ఎస్సీలు అంటే వాళ్ళకేం తక్కువ, పాపం కదా, వాళ్ళని ఎందుకు అట్లా పిలవాలా, వాళ్ళకేం వీళ్ళు కూడు పెట్టట్లేదు కదా, వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు, అలాంటి అవమానాలు వీళ్ళకొద్దు అనేసి అందరూ సమానమే, మీరు సమాజాన్ని తెలుసుకోండి, నాలెడ్జ్ పెంచుకోండి, మీరు చదువుకోండి, చదువుకునే స్తోమత ఆర్థిక స్తోమత మీకు లేదు కాబట్టి రిజర్వేషన్ల రూపంలో మేము ఆర్థిక స్తోమతను మీకు కల్పిస్తాము, చక్కగా మీ చట్టాన్ని మీరు వాడుకొని మీరు చదువుకోండి, రిజర్వేషన్ల రూపంలో మీరు నాలెడ్జ్ పెంచుకోండి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయండి, ఉద్యోగాల్లో కూడా మీకు మేము అవకాశాన్ని కల్పిస్తాము, తద్వారా మీ అణచివేతను మీరు తగ్గించుకోండి, సమాజంలో మీరు బాగుపడండి, మంచి హోదాకి రండి, మీకు కావాల్సిన రెస్పెక్ట్ని మేము ఇస్తాము అనేసి అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో రాసిండ్రు. రాసిండ్రు అంటే ఈ పదాలను రాసిండ్రు కాదు, దానికోసం ఆయన ఇచ్చిన రిజర్వేషన్. అందులో ఏముంది క్లియర్గా, ఎస్సీ ఎస్టీల కోసం మాత్రమే రిజర్వేషన్లు రాశారు. కావాలంటే చెక్ చేసుకోండి బందిపోటు తమ్ముళ్ళారా, నేను అందరినీ అనట్లేదు, బీసీలందరినీ అనట్లేదు, వందలో తొంభై మంది బీసీలు మంచిగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, వాళ్ళ రిజర్వేషన్లను వాళ్ళు వాడుకుంటున్నారు, మంచి సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఎవరైతే ఎవరైతే ఈ పనికి మాలిన పది శాతం ఉన్నారో వాళ్ళకి చదువు రాదు, ఉద్యోగాలు సంపాదించే తెలివితేటలు లేవు, రాజకీయంగా పైకొస్తారా, వాళ్ళ రిజర్వేషన్ని వాళ్ళు వాడుకొని పోటీ చేసి గెలుస్తారా అంటే వాళ్ళకి పోటీ చేసేంత దమ్ము లేదు. ఎందుకంటే వాడి పక్కోడు కూడా వాడిని పోటీ చేయడు, వాడి నోటి దుస్థానం చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వాడిని వాడిని సపోర్ట్ చేయరు. అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడతారు. బీసీలో మంచి మంచి నాయకులు లేరా? వివేక్ గారు బీసీ కదా, కమలాకరణ బీసీ కదా, సంజయ్ బీసీ కదా, అంతేందుకు మన దేశ ప్రధాని బీసీయే కదా. అంటే మీకు పోటీ చేసే దమ్ము లేదు, రూపాయి ఖర్చు పెట్టలేరు. ఖర్చు ఖర్చు పెట్టాలా అంటే మీరు కష్టపడి సంపాదించాలా, ఆ పని ఎట్లాగో మీరు చేయలేరు. ఈ దొరలకు దోసుకుంటాము, ఈ రేట్లకు దోసుకుంటాము. దీనికి తోడు ఇంకా ఎక్కడైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళని ముందు పెడతారు, వాళ్ళని వాడుకొని వాళ్ళని పావుల్లాగా వాడుకొని వీళ్ళు ఏదో నాటకాలు ఆడుతున్నారు ఇక్కడ.
నైన్టీన్ ఫిఫ్టీస్లో రాజ్యాంగం రాసినప్పుడు అక్కడ బీసీలకి ఎలాంటి రిజర్వేషన్లు కల్పించలేదు, కేవలం ఎస్సీ ఎస్టీలకి మాత్రమే కల్పించినారు. వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా కంప్లీట్గా వెనకబడిపోయినరు. మిగతా కులాల వాళ్ళు అంటే బీసీలు, ఓసీలు, మిగతా అన్ని కులాల వాళ్ళు ఎస్సీ ఎస్టీలని అణగదొక్కుతున్నారు, వాళ్ళందరూ మంచి స్థాయిలో ఉన్నారు. సో ఎస్సీ ఎస్టీలకి మాత్రం రక్షణ కల్పిస్తూ దానిలో రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి మాత్రమే నైన్టీన్ ఫిఫ్టీస్లో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో కేవలం ఎస్సీ ఎస్టీలకి మాత్రమే రిజర్వేషన్లను పొందుపరిచారు. నైన్టీన్ ఫిఫ్టీస్లో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో కేవలం ఎస్సీ ఎస్టీలకి మాత్రమే రిజర్వేషన్లు కల్పించారు. అప్పటి వాళ్ళ జనాభా ప్రాతిపదికను చూసుకొని, అప్పటి వాళ్ళ జీవన విధానాన్ని చూసి, వాళ్ళ అణచివేతను చూసి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను చూసి, వాళ్ళ మానసిక క్షోభని చూసి అంబేద్కర్ గారు అయ్యో పాపం అనేసి, సారీ అయ్యో పాపం కూడా కాదు, సమాజంలో వీళ్ళు బతుకుతున్నారు, వీళ్ళు ఎందుకు అణగదొక్కబడుతున్నారు, వీళ్ళు ఓట్లేస్తున్నారు, వీళ్ళు అన్ని రకాలుగా సమాజంలో ఉన్నారు, సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాల వనరులు వీళ్ళకి సమానంగా చెందాలా, వనరులతో పాటు గౌరవం, రెస్పెక్ట్ కూడా వీళ్ళకి సమానంగా ఉండాలా. ఒక మనిషికి రెస్పెక్ట్ రావాలి అంటే చదువుకోవాలి, తద్వారా మంచి ఉద్యోగాన్ని సంపాదించాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం మాత్రమే ఈ రిజర్వేషన్లో ఏంది, అప్పటి జనాభా ప్రాతిపదికన అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఎస్సీల కోసం అని పదిహేను శాతము, ఎస్టీల కోసం అని ఏడు పాయింట్ ఐదు శాతం, అంటే ఓవరాల్గా ఇరవై రెండు శాతం రిజర్వేషన్. వంద సీట్లు ఉంటే వంద సీట్లలో ఎస్సీ ఎస్టీల కోసం అని ఇరవై రెండున్నర పర్సెంట్ తీసి పక్కన పెట్టేశారు. అది సమాజంలో వాళ్ళకి సరైన గౌరవము, సరైన రెస్పెక్ట్ రావాలి, వాళ్ళు అందరితో సమానంగా ఉండాలి అంటే ఖచ్చితంగా నాలెడ్జ్ అనేది ఉండాలి. అది చదువుకుంటేనే వస్తుంది. ఎప్పుడైతే మంచి చదువులు చదువుకున్నారో ఆటోమేటిక్గా మంచి ఉద్యోగాల్లోకి వెళ్తారు. ఆ ఉద్యోగాల్లో కూడా వీళ్ళకి కాంపిటీషన్ ఉంటే ఎక్కడ వెనుకబడిపోతారు అనేసి ఉద్యోగాల్లో కూడా వాళ్ళకి twenty two and half percent reservation కల్పించారు. ఇలాగా ఎస్సీ ఎస్టీల డెవలప్మెంట్ కోసం అని అట్టడుగున ఉన్నటువంటి అత్యధికంగా అణగదొక్కుతున్నటువంటి ఈ వెనుకబడిన వర్గాల కోసం మాత్రమే రిజర్వేషన్లను కేటాయించారు. ఆ రోజు ఎక్కడ అంబేద్కర్ గారు బీసీలను మెన్షన్ చేయలేదు. ఓసీలు ఎలా ఉన్నారో బీసీలు అలాగే ఉన్నారు. ఎస్సీ ఎస్టీలను అణగదొక్కే వాళ్ళలో కేవలం ఓసీలు మాత్రమే కాదు, బీసీల్లో ఉన్నటువంటి రకరకాల వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళు, వివిధ కులాల వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ రోజు మంచి స్థాయిలో ఉన్నారు. నిజంగానే వాళ్ళు కూడా అవమానాలకు గురయ్యి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇలాగే దీనస్థితిలో ఉన్నట్టుంటే ఆ రోజే అంబేద్కర్ గారు బీసీలకి కూడా రిజర్వేషన్లు కల్పించేవాళ్ళు. మంచిగా గమనించండి, రాజ్యాంగంలో ఏం రాశారు?
రాజ్యాంగంలో అప్పుడు రిజర్వేషన్లు ఇచ్చింది కేవలం ఎస్సీ ఎస్టీలకి మాత్రమే. కావాలంటే మీరు ఎక్కడైనా చూసుకోండి. ఆ తర్వాత మండల్ కమిషన్ వేసుకొని వీళ్ళు కావాలని పోరుబాట బట్టి, వీళ్ళు కావాలని పోరాటం చేసి మమ్మల్ని అణగదొక్కుతున్నారు, మేము అట్టడుగునున్నాము, మాకు రిజర్వేషన్లు కావాలా అనే కాంపిటీషన్తో, మా జనాభా ఎక్కువ ఉంది మాకు రిజర్వేషన్లు కావాలా అనేసి ఎప్పుడో నైంటీస్లో వీళ్ళు రిజర్వేషన్లు తీసుకొచ్చుకున్నారు. ఒకవేళ అంబేద్కర్ గారు కనుక అయ్యో పాపం అనుకొని వీళ్ళకి రిజర్వేషన్లు ఇస్తే నైన్టీన్ ఫిఫ్టీస్లోనే ఇచ్చేవాళ్ళు కదా, అప్పుడు ఎందుకు ఇవ్వలేదు? అంటే అప్పుడు బాగున్నారు, అప్పుడు అందరూ సమానమే. తర్వాత నైంటీస్కి వచ్చేటప్పటికి వీళ్ళని అనగదొక్కుతున్నారా? కేవలం వీళ్ళు కావాలని. బీసీలో అన్ని రకాల కులాలు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా జనాభా ఎక్కువే ఉంటది కదా. జనాభా ఎక్కువ ఉన్నంత మాత్రాన రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలా? జనాభా ఎక్కువ ఉంది కాబట్టి అన్ని మీరే పోటీ చేయండి, అన్నిట్లలో మీరే ఉండండి. ఆ రోజు రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసినటువంటి ఎస్సీ ఎస్టీలకి మాత్రమే ట్వంటీ టూ పర్సెంట్ మాత్రమే రిజర్వేషన్లు ఉండి, twenty two and half percent మాత్రమే రిజర్వేషన్లు ఉండి, మిగతాది మొత్తం ఓపెన్ కేటగిరీలో ఉండే, మిగతాది మొత్తం జనరల్లో ఉంటే మీ జనాభా ఎక్కువ ఉంది కదా, మీరే ఎక్కువ సక్సెస్ అవ్వచ్చు కదా. మీ ఓట్లు మీరే వేసుకొని, మీ సీట్లు మీరే గెలుచుకొని. అంటే మీ మీద మీకు నమ్మకం లేదా? మీకు మీ వాళ్ళు ఓట్లు వేస్తారు అన్న నమ్మకం లేదా? బీసీలందరూ బీసీ బిడ్డకే ఓటేస్తారు అన్న నమ్మకం మీకు లేదా? ఒకవేళ ఉంటే మీకు స్పెషల్గా గవర్నమెంట్ ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వడం? మీ హక్కును మీరు సాధించవచ్చు కదా. మీ సీట్లలో మీరే పోటీ చేసి ఆ ఖర్చు ఏదో మీరే భరించి మీ ఓట్లను మీరే వేసుకొని మీరే గెలవచ్చు కదా. అంటే మీకు ఇక్కడ పోటీ చేయడాలు, ఓట్లు వేసుకోవడాలు, కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదించడాలు, కష్టపడి చదివి కాలేజీల్లో సీట్లు సంపాదించడాలు ఇవేవి వద్దు. అణగారిన వర్గాలకి, పాపం అట్టడుగునున్నటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డలకి ఇచ్చి ఎస్సీ ఎస్టీ బిడ్డలకి ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు మాకు కూడా కావాలి. వాళ్ళే ఎందుకు తినాలా, మేము కూడా తినాలా, ఫ్రీగా తినాలా? ఇది మీ కాన్సెప్ట్. దీనికోసమని ఎస్సీ ఎస్టీ బిడ్డలను ముందు పెట్టుకొని వాళ్ళని కంప్లీట్గా వాడుకొని, ఒకటి గమనించండి, ఊర్లలో నేను ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గర టూ మంత్స్ నుండి పల్లెటూరులోనే ఉంటున్నాను. మేము ఒక రెడ్డి కానీ ఒక ఓసీ కానీ ఒరయ్య అని పిలవాలంటే ఇబ్బంది పడుతున్నాము. అలాంటిది అదే ఒక బీసీ వాళ్ళైతే అరే ఇక రారా అని పిలుస్తున్నారు. దేనికది? అంటే మేము ఏదో తోపులమో మేము తురుములమో అన్న ఫీలింగ్ ఆల్రెడీ వస్తుంది. ఇలాగని అందరు బీసీలని అనట్లేదు. దానిలో ఒక టెన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ బీసీలు జెన్యున్ ఒప్పుకుంటాను నేను, నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళే. కానీ దానిలో ఒక టెన్ పర్సెంట్ ఉన్నారు కదా, ఎక్కడ లేని షార్ట్ టెంపర్లు వీళ్ళకి. ఎంతసేపు పక్కోడి ప్లేట్లో ఉంది గుంజుకోవాలా, పక్కోడి తిండి తినాలా, పక్కోడి నోటి కాడి ముద్దలు లాక్కోవాలా. అరే మీకు కాళ్ళు చేతులు అన్ని మంచిగానే ఉన్నాయి కదా, మీ పని మీరు చేసుకోవచ్చు కదా. నిజంగా మీరు అనగదొక్కబడితే, నిజంగా మీరు అంత దీనస్థితిలో ఉంటే, నిజంగా మీకు తినడానికి తిండి లేకుండా ఉంటే, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది, నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగం రాశారు. మీరు చెప్తుంది ఏంది? స్వాతంత్రం వచ్చినప్పుడు రెడ్లు దొరలు వీళ్ళందరూ ఓసీలందరూ మా భూములు జాగాలు లాక్కున్నారు, మేము అయ్యే బాంచనాన్ని బతుకుతున్నాము, మాకు తినడానికి తిండికి లేదు, వీళ్ళందరూ అనగదొక్కుతున్నారు, చల్ మీ భూములు జాగాలు మొత్తం మేము గుంజుకుంటాము అన్నది మీ మాట. అవునా? ఇది మీ మాటనే, నేను చెప్తున్న మాట అస్సలు కాదు.
మీ భూములు జాగలు అన్ని నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దొరలు, రెడ్లు, వెల్మలు వీళ్ళందరూ గుంజుకుంటే నైన్టీన్ ఫిఫ్టీలో నైన్టీన్ ఫిఫ్టీలో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఎందుకు మీకు హక్కులను కల్పించలేదు? రాజ్యాంగంలో డైరెక్ట్గా మీకు ఎందుకు రిజర్వేషన్లు రాయలేదు? కేవలం ఎస్సీ ఎస్టీలకి మాత్రమే ఎందుకు రాసినారు? ఆలోచించండి ఒకసారి మీ గుండెల మీద చేసుకొని. తర్వాత సవరణల ద్వారా మీరు మీ హక్కును తెచ్చుకున్నారు కదా, కొట్లాడి తెచ్చుకున్నారు. ఎట్లయితే మొన్న మేము Ews తెచ్చుకున్నామో అట్లా మీరు ఓబీసీ తెచ్చుకున్నారు. ఓబీసీ బీసీ కూడా కాదు, బీసీ అని కూడా ఇవ్వలేదు. బీసీలందరికీ అని కూడా రాజ్యాంగంలో రాయలేదు, సవరణల్లో కూడా బీసీలను రాయలేదు, ఓబీసీ అని మాత్రమే రాసినారు. అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ మాత్రమే, టోటల్ బీసీలకి కాదు. అయినా కూడా మీకు సరిపోతలేదు అంటే చూడండి, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ లో బీసీలకి సపరేట్ గా రిజర్వేషన్ ఉండదు, ఎస్సీ ఎస్టీలకి మాత్రమే ఉంటుంది. మిగతా మొత్తం జనరల్, మిగతా seventy five percent sorry seventy seven point five percent మొత్తం జనరలే. అలాగే అన్నిట్లలో మొత్తం జనరల్ ఉంటే మీరు ఎక్కువ సీట్లు కొట్టొచ్చు కదా. మీరు ఏమంటున్నారు? రెడ్లు ఆఫ్టర్ ఆల్ ఫైవ్ పర్సెంట్ ఉన్నారని ఒకరు, వన్ పర్సెంట్ అని ఒకరు, టూ పర్సెంట్ అని ఒకరు, రకరకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాల కామెంట్లు ఉన్నాయి. ఇక మళ్ళీ వచ్చి అయితే మనం మాట్లాడుకుంటే వేస్ట్ అనుకోండి. ఎన్ని రకాల కామెంట్స్ చేస్తున్నారు కదా. ఆఫ్టర్ ఆల్ రెడ్డిలు ఫైవ్ పర్సెంట్ ఉన్న రెడ్లు, ఫైవ్ పర్సెంట్ ఉన్న ఓసీలు, వీళ్ళతో మీకేం పోటీ? Twenty two and half S C ఎస్టీలకి రిజర్వేషన్ పోగా మిగతాది మొత్తం మీదే కదా, జనరలే కదా. ఆఫ్టర్ ఆల్ రెడ్లు మీరు ఎనభై మంది, సారీ మీరు అరవై రెండు మంది ఉంటే రెడ్లు ఎంత, ముగ్గురు నలుగురే అంటున్నారు కదా. అరవై రెండు సీట్లు మొత్తం కొట్టుకోండి, రెడ్లతో మీకేం పని? ఈ రెడ్లకి ఎందుకు భయపడుతున్నారు? ఇంత తక్కువ శాతం ఉన్న రెడ్లకి మీరు ఎందుకు భయపడుతున్నారు? చలో Ews తీసేయండి, బీసీ రిజర్వేషన్ తీసేయండి, మొత్తం జనరల్ చేసేయండి, మొత్తం మీరే కొట్టుకోండి. అన్ని కాలేజీలు మీయే, అన్ని కార్పొరేట్ స్కూళ్ళు మీయే, అన్ని కార్పొరేట్ హాస్పిటళ్ళు మీయే, పొలిటికల్గా మొత్తం మీరే పోటీ చేయండి, అన్ని జనరల్, అన్ని జనరల్, అన్నిట్లలో మీరే పోటీ చేయండి. ఏ ఆ సత్తా లేదా? ఇక్కడ కామెంట్లు పెట్టడమే తప్ప అక్కడ పైసలు పెట్టి పోటీ చేసి పైసలు పెట్టి గెలిచేంత జ్ఞానం లేదా? మీ భూములు జాగలు మొత్తం రెడ్లు గుంజుకున్నారని చెప్తున్నారే. స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరూ సమానంగా ఉన్నటువంటి ఆర్థిక వనరులను, దానిలోనే భూములు జాగలు అన్నీ వస్తాయి, అందరూ సమానంగా ఉన్నటువంటి వాటిని కొన్ని జాతుల వాళ్ళు, కొన్ని కులాల వాళ్ళు కష్టపడి వ్యవసాయం చేసి పంటలు పండించుకొని, కష్టపడి ఇంకేవో బిజినెస్లు చేసుకొని సంపాదించుకొని బతుకుతూ ఉంటే, చేతగాని వాళ్ళందరూ వాళ్ళ భూములను తీసుకెళ్లి దొరల దగ్గర, రెడ్ల దగ్గర, వీళ్ళ దగ్గర తాకట్టులు పెట్టి ఆ పైసలతో బతుకుతూ ఉన్నారు. ఇట్లా తాకట్టులు పెడుతూ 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 కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. మీరు ఇట్లనే ఇంకో పదేళ్ళు మేము బీసీలము, మేము బీసీలము, మా హక్కులు, మాకు రాజ్యాధికారం అని కూడా కొట్లాడిన అనుకోండి, లాస్ట్కి వస్తే మీరున్న గుంట అరగుంటలో ఉన్నటువంటి ఇల్లు, మీ ఆస్తులు కూడా కరిగిపోతానే ఉంటాయి. ఆ మాట నేను అనకూడదు ఒక ఆడబిడ్డలాగా, నేను కీడు కోరుకోను, కానీ సోమరితనం వీడండి, కష్టపడండి. ఇప్పుడు మీకేం కావాలా, మీకేం కావాలా అన్నది మీకే క్లారిటీ లేదు. ఆయన ఎవరో మళ్ళా నెగేస్తున్నారు కాబట్టి మీరు అరుస్తున్నారు అంతే.
నిజంగా మీరు అన్నట్టు ఒక్కసారి వెనక్కి వెళ్ళి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మీ రిజర్వేషన్ ఉందా చూసుకోండి. స్వాతంత్రం వచ్చిన తర్వాతనే మన పరిస్థితులను చూసి, మన ఆర్థిక అసమానతలను చూసిన తర్వాతనే ఆయన రాజ్యాంగం రాసినారు. నిజమైన మీ అసమానతల్లో మీరుండి నిజంగా మీరు అట్టడుగున కూరుకుపోయి ఉంటే మీకెందుకు ఆ రోజు రిజర్వేషన్లు రాయలేదు? నైన్టీన్ ఫిఫ్టీలో ఎస్సీ ఎస్టీలకి మాత్రమే ఎందుకు రాసినారు? ఆ రోజు కాదు, ఈ రోజు కూడా వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది పాపం పల్లెటూర్లలో. నేను చూస్తున్నాను, దగ్గరుండి చూస్తున్నాను. నాకు రెండేళ్ల వయసు అప్పటి నుండి మా ఇంట్లో పాలేరుతనం చేస్తున్నటువంటి మా దుర్గయ్య బాపు అరే దుర్గా అని పిలుస్తారు. దుర్గయ్య బాపును అరే దుర్గయ్య అని పిలుస్తారు. అరే దుర్గయ్య కూడా కాదు, అరే దుర్గా అని పిలుస్తారు. ఏంది అంటే హే వాళ్ళు ఎస్సీ. ఇది పల్లెటూర్లలో ఉంది, సిటీలో లేదు. మళ్ళీ నేను హైదరాబాద్లో ఒక ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఇలాగ చేతులు కట్టుకొని సార్ ఈ పని చేయండి సార్, ప్లీజ్ సార్, అది నా ప్రాపర్టీ ఏ సార్ అని అడుగుతాను. దేనికి? ఆయన చదువుకున్నాడు, ఆయనకు ఆ రెస్పెక్ట్, ఆ గుర్తింపు, ఆ గౌరవం వచ్చింది. అలాగా వాళ్ళకు ఉన్నటువంటి వనరులను వాడుకొని మెల్లిగా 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 సెటిల్ అవుతున్నారు. ఎస్సీ ఎస్టీలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అంటే చాలా సంవత్సరాలు టైం పడుతుంది. ఇంకా కూడా వాళ్ళ రిజర్వేషన్లను ఎవరు అడ్డుకోవద్దు, వాళ్ళకి అవకాశాలు వీలైతే ఇంకా ఎక్కువ అవకాశాలు కల్పించాలి. ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పింది అదే, ఈ రోజు నేను చెప్తుంది అదే. మీరేదో జనాభా ఎక్కువ ఉంది కదా గుంపు కోసము మేము ఫైట్ చేస్తాము అంటే నడవదు అక్కడ. మొత్తం జనరల్లో ఉంటే వాటిలో సమానమే కదా. మొత్తం జనరల్లో ఉంటే మీరు ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు? మీరు ఎందుకు పోటీ పడలేకపోతున్నారు? మీకు సపరేట్గా రిజర్వేషన్ ఎందుకు ఇంకా మళ్ళీ? మీరే ఆలోచించండి ఒకసారి. మీరు మాట్లాడుతుంది మళ్ళనే చెప్పింది కాకుండా మీకు మీరుగా గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఇప్పుడు నేను ఉంటున్న నా అత్తగారింట్లో నా పక్కన వాళ్ళు బీసీ యాదవ్స్, అన్నయ్య వదిన అని పిలుస్తారు మా ఆయన. వాళ్ళు కూడా అలాగే ఉంటారు మాతో, ఫ్యామిలీ మెంబర్స్ లాగా. నా పుట్టింట్లో మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్నది బీసీ మున్నూరు కాపు, పెద్దమ్మ పెద్దనాన్న అని పిలుస్తారు. వాళ్ళు కూడా చిట్టవా రా బిడ్డ రా అని పిలుస్తారు. ఇక్కడ ఎక్కడా లేని ఆర్థిక అసమానతలు, అణచివేత మీ దగ్గర ఎందుకు వస్తుంది? కరీంనగర్లో నా ఇంటి పక్కన బీసీ మున్నూరు కాపు, హైదరాబాద్లో నా ఇంటి పక్కన బీసీ చాకలోళ్ళు. ఇక్కడ ఎక్కడా లేనటువంటి వ్యత్యాసము, ఇక్కడ ఎక్కడా లేనటువంటి అణచివేత ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నటువంటి బీసీ తమ్ముళ్ళకి మాత్రమే ఎక్కడి నుండి వస్తుంది, ఎందుకు వస్తుంది? ఎస్సీలని అరే అని పిలుస్తారు ఊర్లలో. మిమ్మల్ని పిలుస్తున్నారు ఎక్కడన్నా? మేము వాళ్ళని పిలవట్లేదు, మీరు కూడా వాళ్ళని అట్లే పిలుస్తున్నారు. సో వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలా, వాళ్ళని సార్ అనే పరిస్థితికి తీసుకురావాలా? అది కదా మనకు కావాల్సింది, అది కదా అంబేద్కర్ గారు కోరుకున్నది, అది కదా అంబేద్కర్ గారి కోరిక. అందరూ సమానమే, సమాజంలో అందరూ సమానమే. ఎక్కడ మిమ్మల్ని ఎవరు అణచివేస్తున్నారు, ఎక్కడ మీరు అణచివేతకు గురవుతున్నారు? పెద్ద పెద్ద శాంతాడంత కామెంట్లు రాస్తున్నారు దానిలో. ఆయనేమో మైకులు బద్దలు కొట్టేటట్టు, టీవీ స్క్రీన్లు వలిగిపోయేటట్టు మాట్లాడుతున్నారు తీన్మార్ అక్కడ.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చక్కగా మాట్లాడినారు ఎస్సీ ఎస్టీలు వాళ్ళ అణచివేతల గురించి. ఆయన పరిస్థితి ఏమయ్యింది ఇప్పుడు? ఆయన జాతి కోసం అని చెప్పి అన్ని వదులుకొని వస్తే ఆయన్ని కంప్లీట్ గా బీసీస్ తొక్కి తీసుకుపోయి ఇంకెక్కడో పడేసిండు. వశపడక పార్టీ తీసేసి బీసీలు చేసే ఆగడాలు భరించలేకని ఆయన వెళ్ళి వెల్మోల పంతన ఏరి ఆయన స్వలాభానికి ఏరిండ్రు అని నేనైతే అనుకోవట్లేదు. ఇలాగా చాలా మంది ఉన్నారు ఎస్సీలోంచి వచ్చినటువంటి నాయకులు. దానిలో ఒకరిద్దరు స్వార్థానికి ఒకరిద్దరు వాళ్ళ స్వార్థానికి పార్టీలు మారిండ్రేమో కానీ ఎస్సీ ఎస్టీలని కంప్లీట్ గా ఎవరు పైకి రానివ్వట్లేదు. వాళ్ళు అణచివేతకి గురవుతున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకి రెస్పెక్ట్ కావాలా? అవసరమైతే వాళ్ళకి ఇరవై రెండు శాతం కాదు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చినా కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఊర్లలో నేను చూస్తున్నాను అణచివేతని. కానీ బీసీలకి ఓసీలకి రిజర్వేషన్లే అవసరం లేదు. ఎస్సీ ఎస్టీలకి ఇచ్చే రిజర్వేషన్లు వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన వాటిని తీసి జనరల్లో పడేయాలని నన్ను అడిగితే అప్పుడు అందరూ సమానంగా ఉంటారు. అట్లా అని ఎస్సీలు అందరూ అణచివేతకు గురవుతున్నారు అనట్లేదు, వాళ్ళలో కూడా చీడ పురుగులు ఉన్నారు. ఆ కులాన్ని అడ్డు పెట్టుకొని కులం కుంపట్లతోటి బాగుపడదాం అనుకున్నాడు, కానీ అట్లా అనుకున్నాడు ఎవడు బాగుపడలేదు, ఎక్కడో అడుక్కు వెళ్ళిపోయినాడు. ఎందుకు ఎస్సీలలో కోటీశ్వరులు లేరా? చాలా మంది ఉన్నారు. నిజంగా ఎస్సీలలో ఉన్నటువంటి కోటీశ్వరులు కింది స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీలకి సపోర్ట్ చేస్తున్నారా? ఒక్కసారి రిజర్వేషన్లు వాడుకున్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఇంకొకసారి రిజర్వేషన్ మాకు వద్దు అని చెప్పి మిగతా వాళ్ళకి ఇస్తున్నారా? మా వివేక్ గారు ఉన్నారు, వివేక్ గారు తర్వాత ఆయన కొడుకు, ఇలాగ తరతరాలుగా వాళ్ళే రిజర్వేషన్లు వాడుకుంటారా? ఒక్కసారి రిజర్వేషన్లో గెలిచి ఎమ్మెల్యేనో ఎంపీనో అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు జనరల్లోకి వెళ్ళిపోయి మిగతా వాళ్ళకి అవకాశాన్ని కల్పించవచ్చు కదా. వెల్గటూరులో ఉన్నారు నా మండలు, నా పుట్టింటి మండలు, కొప్పులీశ్వర్ అన్న ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినా ఒక్కసారి ఆయన రిజర్వేషన్ ద్వారా ఎమ్మెల్యే అయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ టైం అవకాశం వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? తరతరాలుగా వాళ్ళే ఎమ్మెల్యేలు ఉంటారా? అంటే ఆయన జాతి బాగూచి ఆయనకు అవసరం లేదా? నెక్స్ట్ ఇప్పుడు లక్ష్మణ్ గారు, ఆయన ఎమ్మెల్యే అయిపోయింది కదా. ఒకసారి ఎమ్మెల్యే అయ్యిండ్రు అంటే ఫ్యామిలీ మొత్తం బాగుపడ్డట్టే కదా. ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా ఎస్సీలు అయ్యో అనగదొక్కబడుతున్నారు అని చెప్పి పిలుస్తున్నారు ఎవరన్నా, అన్న లక్ష్మణ్ అన్న నమస్తే అన్న అని చేతులు కట్టుకొని వెళ్తారు. అంటే ఆయన హోదాకి రెస్పెక్ట్, అక్కడ కులం ఎందుకు అడ్డు రావట్లేదు? ఇలాగా ఒకసారి రిజర్వేషన్ ని వాడుకొని పైకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ ని వదులుకొని నెక్స్ట్ లేని వాళ్ళకి ఇంకో ఫ్యామిలీకి రిజర్వేషన్ చెందేలాగా చూస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి చాలా కుటుంబాలు బాగుపడతాయి. అంబేద్కర్ గారి కోరిక నెరవేరు. అంతేగాని చదువురాని శుంఠలు, పనిచేయలేని సోమరిపోతులు వీళ్ళందరూ వచ్చి మాకు రిజర్వేషన్లు మాకు రిజర్వేషన్లు అనడం రాంగ్. మీరు అంటారేమో మీరు రెడ్డియే కదా, Ews ఇచ్చారు కదా అని. అసలు Ews అంటే అర్థం తెలుసా మీకు? అది అందరికీ ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఓసీలు అందరికీ వర్తిస్తుంది. దానికి కులంతో పని లేదు. అన్ని కులాల్లో ఉన్నటువంటి కంప్లీట్ గా వీక్ ఉన్నటువంటి కంప్లీట్ గా ఆర్థిక స్తోమత లేనటువంటి కుటుంబాలకి మెరిట్ స్టూడెంట్స్ అయ్యి ఉండి వాళ్ళకి రిజర్వేషన్ల ద్వారా అన్యాయం జరిగితే అలాంటి వాళ్ళకి మాత్రమే Ews పనికొస్తుంది. అది కేవలం రెడ్ల కోసమో లేకపోతే రెడ్డి బిడ్డల కోసమో ఇచ్చిన రిజర్వేషన్ కాదు, తెలుసుకోండి ఒకసారి. వీలైతే బీసీ రిజర్వేషన్తో పాటు Ews కూడా పీకి పక్కన పడేసి కేవలం వాళ్ళకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి ఇరవై రెండున్నర శాతం రిజర్వేషన్ని మాత్రమే ఉంచి మిగతా రిజర్వేషన్లన్నీ పీకి పక్కన పడేసి అన్ని జనరల్ చేసేయాలి. అన్ని జనరల్ అయితే అప్పుడు వీళ్ళ టాలెంట్ ఏందో తెలుస్తుంది. ఇక్కడ కామెంట్లు పెట్టుడు కాదు, అక్కడ కొట్లాడుడు కావాలి. ఎవరు చెప్పినా మీ తాతలకు తండ్రులకు భూములు లేవని? మీరు చూసినారా? మీ ఏజ్లో ఎంత కామెంట్ పెట్టి ఒక్కొక్కటి ఏజ్ ఎంత తిప్పి తిప్పి కొడితే ఇరవై ఐదు నుండి స్టార్ట్ చేస్తే నలభై నలభై ఐదు వరకు ఉంటుంది, అంటే నా ఏజ్ వరకు ఉంటుంది. దీనిలో మీరు ఎప్పుడు చరిత్రలు చూసినారు? మీ తాతలు ఎప్పుడు కష్టపడంగా మీరు చూసిండ్రు? మా తాతలు ఎప్పుడు భూములు జాగాలు గుంజుకోగా చూసిండ్రు? దానిలో కామెంట్లు మొత్తం రెడ్ల భూములన్నీ గుంజుకుంటాం, చల్ మేము రెడ్ల భూములన్నీ గుంజుకుంటాం, వెలువల భూములన్నీ గుంజుకుంటాం. ఎప్పుడయ్యా జాగిరు ఎవడు గుంజుకుంటారు నాకు అర్థం కాదు. చస్తున్నాను ఇక్కడ కష్టపడుకుంటూ, అన్ని రకాలుగా బాగుండి కొట్లాడి తెచ్చుకున్న మీ రిజర్వేషన్ని పట్టుకొని మాకు అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చారు, మాకు అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చారు, మీకు అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చినారా? అంటే సంఖ్యాబలం ఉంది కాబట్టి మీరు గట్టిగా కొట్లాడుతూ ఉంటే, సంఖ్యాబలం తక్కువ ఉంది కాబట్టి పిల్లికుండల్లాగా మేము భయపడి మా పిల్లల్ని తీసుకెళ్లి వేరే వేరే స్టేట్స్కి పంపించేసి మా బతుకులు మేము బతుకుతున్నాము, మా మా బతుకులు మేము బతుకుతున్నాము, మా బతుకులను ఆగం చేస్తున్నాం. కేవలం రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే ఎస్సీ ఎస్టీలకి కేటాయించినటువంటి రిజర్వేషన్లతో సమానంగా అంతకు డబ్బులు మీ సంఖ్య ఉంది కాబట్టి వాళ్ళ స్వార్థం కోసం మీకు రిజర్వేషన్లను ఇచ్చిండ్రు. మొన్న నలభై రెండు శాతం దేనికోసం ఇచ్చిండ్రు అలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు? ఒకసారి మీకు మీరు మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఆయన రాజకీయ స్వలాభం కోసం ఆయన ఊళ్ళలో వాళ్ళ అబ్బా మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండు అనడానికి, ఎందుకంటే బీసీల సంఖ్య బలం ఎక్కువ కదా, వీళ్ళ మెప్పు పొందడానికి మాత్రమే ఆయన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేసి అనౌన్స్ చేసేసిండు. ఆయన స్వార్థం కోసం, ఆయన రాజకీయ స్వలాభం కోసం మాత్రమే మీకు రిజర్వేషన్ ఇచ్చిండు మొన్న. మారండి, ఇప్పటికైనా మారండి. చలో మీకు దమ్ము ఉంటే భూములు జాగలు గుంజుడు కాదు, ఈ క్షణం నుండి Ews పీకి పక్కన పడేయండి, బీసీ రిజర్వేషన్ పీకి పక్కన పడేయండి. Just twenty two percent twenty two and half percent మాత్రమే రిజర్వేషన్ ఉంటుంది. అది కేవలం ఎస్సీ ఎస్టీ బిడ్డలకి, వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వడం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రైట్. మిగతా రిజర్వేషన్లు మొత్తం తీసేసి ఎంత తిప్పి తిప్పి కొడితే ఐదు శాతం రెండు శాతం రేట్లు పోటీ పడండి, మొత్తం మీరే గెలవండి. ఇంకొక తమ్ముడు కామెంట్ పెడతాను నేను, అక్క ఇక్కడ ఇన్ని నీతులు చెప్తున్నావు, నీ పేరు చివరి రెడ్డి ఎందుకు అక్క అని. తమ్ముడు నీకు చదవచ్చా? నాకు మా నాన్నగారు పెట్టినటువంటి పేరు లత, నా ఇంటి పేరు, నా సర్ నేమ్ సింగిరెడ్డి, లతా సింగిరెడ్డి. అక్కడ రెడ్డి నా పేరు ఎక్కడా లేదు కదా, నా ఇంటి పేరులో ఉంది, నేనేం చేయాలా మరి? నా ఇంటి పేరులోనే రెడ్డి ఉంది, నేనేం చేయాలా?
సంగారెడ్డి ఊరు ఉంది, అది రెడ్లదేనా? ఇక కామారెడ్డి ఊరుంది, వాళ్ళంతా రెడ్లే ఉంటారా? అట్లనే నా ఇంటి పేరు సింగిరెడ్డి, నా పేరు లత, నా పేరు చివరి తోక నేను పెట్టుకోలేదు, లతా సింగిరెడ్డి నా పేరు చివర నా ఇంటి పేరు వచ్చింది. తీసేయంటే ఇప్పుడు నా ఇంటి పేరు మార్చుకోవాలా నీకోసమని? అంటే మనుషుల మీద దాడి చేయాలి కాబట్టి ఏదో ఒక తోక పట్టుకొని దాడి చేస్తారు. ఇంకొక తమ్ముడు అడుగుతున్నాడు, మా భూములు ఎందుకు ఇనాం భూముల్లాగా ఉంటాయి, మీ భూములు ఎందుకు మీ పేర్ల మీద రిజిస్ట్రేషన్ అవుతాయి అక్క అని. తమ్ముడు అడుక్కుంటే ఇనాం అవుతుంది, కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ అవుతుంది. నేను కష్టపడి కొనుక్కున్నాను కాబట్టి నా భూమిని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. ఈ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు మీరు? మీరు అయ్యో మాకు లేదు అయ్యో బాంచను అని అడుక్కున్నారు కాబట్టి అవి నా భూములు అయినాయి. చలో మీకెందుకు ఆ భూములు వదిలేసుకోండి, చక్కగా ఎస్సీ ఎస్టీ బిడ్డలకు చెందుతుంది, వాళ్ళైనా బాగుపడతారు. ఇది పరిస్థితి. బీసీలు అనగానే బీసీలు కాదు బీపీలాగా తయారవుతున్నారు. నేను అందరినీ అనట్లేదు, మళ్ళీ కూడా చెప్తున్నాను, నైంటీ పర్సెంట్ బీసీల్లో జెన్యూన్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ పది శాతం మంది కలిసి భ్రష్టు పట్టిస్తున్నారు మొత్తం కులాల కుంపట్లు పెట్టుకుంటూ పాపం గడుపుకుందామని. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఎంత ఎగిరినా కూడా మీ వాళ్ళు మీకే సపోర్ట్ చేయరు. సపోర్ట్ చేయరు మీన్స్ మీరు జెన్యూన్ గా ఉంటే మీకు సపోర్ట్ చేస్తారు. మీరే పెద్ద అవకాశవాదులు కదా. రెడ్డిలు కాదు మిమ్మల్ని అనగదొక్కుతుంది, మిమ్మల్ని మీరే అనగదొక్కుకుంటున్నారు. మీ పెత్తనం కోసం మాత్రమే ఈ పోరాటం, బీసీలను బాగు చేద్దామన్న పోరాటం ఎక్కడా లేదు. ఇప్పటికైనా మారండి. మనుషుల మీద దాడి చేస్తే కాదు, మనుషుల మనసులను గెలుచుకుంటే మీరు రాజ్యాధికారాన్ని సాధిస్తారు. మేము తంతాం, గుద్దుతాం, నరుకుతాం, పొడుస్తాం, మా సంఖ్య ఎక్కువ ఉంది కదా అనుకుంటే అది ఎక్కడా చెల్లదు, అది అసలు పనికే రాదు. పిల్లిని కూడా రూమ్ లో వేసి కొడితే పులయ్యింది. అలాంటిది మీరు రెడ్లను కొడుతున్నారు, మీకు అర్థమైతలేదు. రెడ్ల మనుషుల మీద కొడుతున్నారు, మీ మాటలతో రెడ్లను కొల్లబొడుస్తున్నారు. మీకు మీరే ఆలోచించండి ఒకసారి, మీరు ముందు ముందు ఏం కోల్పోబోతున్నారు అని ప్రశాంతంగా ఆలోచిస్తే మీకే ఒక క్లారిటీ వస్తుంది. దయచేసి ఇప్పటికైనా మారండి. నేను ఎవరిని కించపరచట్లేదు. మాకు రాజ్యాంగంలో రాసిండ్రు, మాకు రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసిండ్రు, మాకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు అన్న తమ్ముళ్ళకి మాత్రమే చెప్తున్నాను. తమ్ముళ్ళు మళ్ళీ చెప్తున్నాను, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు మీ ఆర్థిక స్థితిగతులు చాలా బాగున్నాయి, రెడ్లతో మిగతా వాళ్ళతో సమానంగా ఉన్నారు. అందుకే అట్టడుగున ఉన్న ఎస్సీ ఎస్టీలకి మాత్రమే రిజర్వేషన్లు రాసినారు. అప్పుడు వాళ్ళ పరిస్థితి చాలా దీనంగా దయనీయంగా ఉంటుండేనట. అందుకని వాళ్ళని బాగు చేద్దామని మాత్రమే రాసినారు. ఇప్పటికి కూడా మిగతా వాళ్ళందరి పందికొక్కుల్లాగా తింటూ పాపం వాళ్ళ బతుకులు మాత్రం అక్కడే ఉంటున్నాయి. అందరం కలిసి వాళ్ళని బాగు చేద్దాం, తల ఒక చెయ్యేసి వాళ్ళందరినీ పైకి లేపుదాం. ఇప్పుడు ఈ కామెంట్లలో కూడా వన్ పాయింట్ ఫైవ్ కేనో వన్ పాయింట్ సిక్స్ కేనో కామెంట్స్ ఉన్నాయి. దానిలో దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఎస్సీ ఎస్టీ తమ్ముళ్ళు వచ్చినారు. మిగతా వాళ్ళందరూ వీళ్ళే బీసీలే. దాడి డైరెక్ట్ అటాకే మనుషుల మీద. నిజంగా మీ ఇళ్లల్లోకి మేము వచ్చి మొత్తం ఇంట్లో ఉన్నాయి మీ సంపాదన మొత్తం దోసుకొని పోయినా కూడా ఈ రేంజ్ లో అటాక్ చేయరు మనుషుల మీద. ఇంత భయంకరమైన కామెంట్స్.
మారండి, ఇప్పటికైనా మారండి. మందిని కొట్టి కాదు, మంది కడుపులు కొట్టి కాదు, మీ టాలెంట్తో సీట్లు కొట్టి సంపాదించండి. మీ బతుకులను బాగు చేసుకోండి, మంచిగా చదువుకోండి. తద్వారా మీకు మంచి రెస్పెక్ట్ వస్తుంది. అడుక్కుంటే రాదు. మళ్ళీ నన్ను అడుక్కున్నది అంటున్నావా అక్క అంటారేమో. నా తమ్ముళ్ళుగా మిమ్మల్ని అడుక్కోమన్నానంటే ఆటోమేటిక్గా నన్ను నేను అడుక్కోమన్నట్టే. అడుక్కునే వాళ్ళని అంటున్నాను. అడుక్కుంటే హోదాలు రెస్పెక్ట్ రాదు. మీరు కష్టపడి చదువుకోండి, మంచి జాబ్స్ కొట్టండి, మంచి హోదాలోకి వెళ్ళండి, కష్టపడి పోటీ చేయండి, మంచి నాయకుల్లాగా ఎదగండి. అందరూ మీకు సలాం కొడతారు, అందరూ మీ ముందు చేతులు కట్టుకుంటారు, అన్న అంటారు. Thank you.